ఇప్పుడు సినిమా నిడివి ఇప్పుడు సాధారణంగా ఒక నవల, నవలిక ఇట్లా ప్యాటర్న్ ఉంటాయి. చిన్నదాన్ని చిన్న కథానిక అని చెప్తూ ఉంటారు. అట్లాగే మీ ఏమన్నా అంటే పెద్ద సినిమాలా లేకపోతే ఏంటి చిన్న సినిమా?
పెద్ద అంటే ఏంటి, పొడుగ్గా ఉండాలండి ఏంటండి?
సినిమా నిడివి ఒక 2.5 గంటలు అనుకుందాం. ఆ సినిమానా లేకపోతే?
120 మినిట్స్ అండి ప్రతి సినిమాకి మినిమం నిడివి 120 మినిట్స్ అండి.
ఓకే.
అంటే 2 గంటల సినిమా అండి.
హ్మ్.
2 గంటల పైన బాహుబలిలు త్రిబులార్లు చేస్తారు తప్ప 2 గంటల పైన చేస్తే మళ్ళీ మీకు లెంత్ ఎక్కువైంది, కట్ చేయలేదని మీరే కామెంట్ చేస్తుంటారు.
అదే. హ్మ్.
2 గంటల్లో మనం చెప్పుకున్న కథని చెప్పేస్తాం అంతే.
ఓకే.
2 అవర్స్ కదండి. దాని ఇప్పుడు పావుగంట ఎక్కువైతే మనకి ఎక్కువ ఖర్చు అవ్వదు, 10 నిమిషాలు తగ్గితే తక్కువే, మనకి లాభం రాదండి.
హుహు. అదే.
ఆ కథకి ఎంత కావాలో అంత చేస్తాం, ఎంతకాలం.
హ్మ్. ఇప్పుడు ఒకే అవకాశంలో ఇంతమందికి అవకాశం ఇవ్వడం కూడా ఒక రికార్డు కదండీ! ఇన్ని కథలు ఓకే చేసుకోవడం కూడా ఒక రికార్డే కదా!
అందుకే రికార్డు కోసం చెప్తున్నాను. నా దగ్గర ఇంకో ఫెసిలిటీ ఉందండి. ఆ కథ ఏంటి కాకరకాయ ఏంటి, నేను పెద్ద కాలం ఇబ్బంది పెట్టను నేను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ బడ్జెట్, రెండోది అతనితో నేను చేయాలి, ట్రావెల్ అవ్వాలో వద్దో ఆలోచించుకుంటా, మూడోది ఆ బడ్జెట్లో అతను చేయగల లేదో చూస్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ముందు అతనికి టెస్ట్ చేస్తాం. ముందు నేను హర్ష అని ఒక అబ్బాయి మన విఎఫ్ఎక్స్లో బాగా స్పెషలిస్ట్ అండి, అతనితో నాకు ర్యాపోర్ట్ ఉంది.
హ్మ్. హుహు. ఓకే.
అందుకు ఓ రోజు షూటింగ్ పెట్టాం, సినిమా అనౌన్స్ చేయాల, షూటింగ్ పెట్టాం, ట్రయల్ షూట్ చేసాం, బ్రహ్మాండం తీశాడు, వాడికి అవకాశం ఇచ్చాం.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
మళ్ళీ ఇంకో కుర్రాడికి అవకాశం ఇచ్చాం, ట్రయల్ షూట్ చేసాం.
హ్మ్.
అంటే ట్రయల్ షూట్ చేస్తే 50లో 1,00,000 అవుద్ది అనుకోండి, పోతే అక్కడితో పోద్ది, బాగోపోతే అతను చెప్పినట్టు వింటున్నాడు లేదా, అతను టేకింగ్ ఎలా చేస్తున్నా మనకు అర్థం అవుద్ది మనకండి.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పూర్తిగా అతన్ని నేను
మొత్తానికి టాలెంట్ హంట్ లాగా కూడా ఉపయోగపడుతుంది ఇది.
ఇప్పుడు ఇలాంటి టాలెంట్ హంట్లో దిల్ రాజు గారు ఒకటి పెట్టారండి, దిల్ రాజు డ్రీమ్స్ అనేది పెట్టారు.
హ్మ్. అదే. అదే.
అది ఎంతవరకు వచ్చిందో తెలియదు నాకు, ఎంతమందికి అవకాశం ఇచ్చారో తెలియదు నాకు.
హ్మ్.
అలాగే పీపుల్స్ మీడియా వాళ్ళు పెట్టారండి ఒకటి. పీపుల్స్ మీడియా 2 సంవత్సరాల క్రితం నన్ను ఆయన పీపుల్స్ మీడియా ఆయన చైర్మన్ గారు నన్ను పిలిచి, సత్యనారాయణ గారు మీరు చిన్న సినిమాలు చేస్తున్నారు కదా, మనం సంవత్సరానికి మీరు 13 తీశారు కదా హైయెస్ట్, మనం 15-20 చేద్దాం, మనం కొత్త టాలెంట్ అంతా ఎంకరేజ్ చేద్దాం, మీరు మా దగ్గరికి వచ్చేయండి అన్నారు. నేను ఎంప్లాయీ ఎందుకు వస్తాను సార్, నాకేం అవసరం లేదని, నేను ఇండివిజువల్గా నేను సినిమాలు తీసుకోగలను, తీసుకున్నాం కదా తీయగలను, నాకేం అవసరం లేదంటే, కాదు కాదు you are my partner, మీకు ఎందుకు రండి, మీరు ఆ సెక్షన్ అంతా మీరు చూసుకోండి అన్నారు.
హ్మ్. అదే.
మనకు ఒక ఆఫీస్ ఇచ్చారు.
ఓకే.
ఆఫీస్లో ఈ కంప్యూటర్ ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత అందరూ సాఫ్ట్వేర్లు కానీ భుజాన్ని వేసుకుని అక్కడ పెట్టి టిక్కి నొక్కి లోపలికి వచ్చి 6 అయినా 5:30 అయినా అంటే టక్కుమని వెళ్ళిపోయి ఇలా ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు సినిమా పనికిరారు సార్ అని చెప్పాను. సినిమా చేసేవాళ్ళు వేరే ఉంటారు, సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు వేరే ఉంటారు సార్ అని చెప్పారు. మీకు ఎన్ని మీరు కంటిన్యూ చేయండి సార్ అన్నారు. ఒక 4-5 రోజులు తర్వాత నేను ఎలా పారిపోదామని చూశాను అక్కడి నుంచి.
హ్మ్.
ఎందుకంటే ఇది ఆ సిస్టమ్ తప్పండి నా దృష్టిలో.
అదే.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ సినిమా తీయదలుచుకున్నారు, హర్రరా, థ్రిల్లరా, అదే గ్లామరా, లేకపోతే ఏదైనా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా అని అనుకుంటే దానికి సంబంధించిన 10 మంది పిలుస్తాం. ఆ 10 మంది కథేనండి, ఏది బాగుందో నాకు అది అవకాశం ఇద్దాం.
హ్మ్. అదే.
ఒకటి బడ్జెట్, 2 ఫార్మేట్, అంటే మీరు ఏ స్టైల్ సినిమా తీద్దాం అనుకుంటున్నారు. ఈ రెండు తెలియకుండా రండి హేమసుందర్ గారు, రండి సుబ్బారావు రండి వచ్చేస్తే మీరు ఏదో కథ చెప్తారు.
అదే.
మీరు చెప్పే కథ నాకు ఎందుకు నచ్చుద్ది? నా మైండ్లోనేమో ఏదో కథ ఉంది, మీరు చెప్పే కథ నాకు నచ్చదు.
అదే.
మీకు ఏ కథ కావాలి అంటే ఆ కథ చెప్తే నాకు నచ్చుద్ది.
హ్మ్.
నేను ఒక దేవుడి మీద సినిమా తీస్తున్నాను అంటే లక్ష్మీదేవి గురించి, శ్రీనివాస్ గురించి, వెంకటేశ్వర గురించి మీరు చెప్తారు కదా, నాకు నచ్చుద్ది.
అదే.
నేను నా మనసులోనేమో దేవుడి సినిమా ఉంది, మీరు చెప్పే థ్రిల్లర్ కదా, హర్రర్ కదా, ఎలా నచ్చుద్ది?
హ్మ్.
నేను చెప్పాను సార్కి, ఆయన విశ్వప్రసాద్ గారికి, ఇది కరెక్ట్ కాదు సార్ అంటే, సత్యనారాయణ గారు నేను చెప్తున్నాను కదా మీకు ఎందుకు చేయండి మీరు అన్నారు. నేనైతే 4-5 రోజులు ఉన్నాను, తర్వాత నేను పారిపోయాను.
ఓకే.
నేను పారిపోవడం కారణం ఏంటంటే 2 వచ్చినాయి. ఒకటి కరోనా వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు.
హ్మ్.
రెండోది అమ్మాయి అనుకున్నాం. ఆ తర్వాత ఆయన గొడవ అయింది, మన గొడవ మర్చిపోయాం కూడా.
మళ్ళీ సంవత్సరం తర్వాత కలిసి, ఏమండి మీకు అప్పుడు నేను మంచి ప్రపోజల్ చెప్పాను, మీరు దాన్ని అమలు జరపలేదు, అది ఇప్పుడు మేము మళ్ళీ దాన్ని అమలు జరుపుతున్నాము, మీరు అర్జెంట్గా వచ్చి ఆ సెక్షన్ అంతా మీరు చూడండి అన్నారు.
హ్మ్.
అక్కడ సరే అని వివేక్ గారిని హెడ్ ఉన్నారు ఒక ఆయన.
హ్మ్.
నేనేమన్నా అంటే కాదు సార్, నా టాలెంట్ ఏంటంటే ప్రొడక్షన్ ఎలా తక్కువ చేయాలి, ఎలా దాన్ని మినిమైజ్ చేయాలి నాకు తెలుసండి, దాన్ని అది చూస్తాను సార్ అన్న. మీరు ముందు ఈ పని చేయండి సార్, ఆ పని కూడా తర్వాత మిమ్మల్ని వాడుకుంటాము. నేనే ఎంప్లాయ్ కాదు, రూపాయి జీతం తీసుకోలేదు నేను.
హ్మ్. హ్మ్.
సంవత్సరం ఉన్నాం, 2 సంవత్సరాలు పనిచేసాం వాళ్ళ దగ్గర. పని చేయటం అంటే కావాల్సిన వెళ్ళడం మానడమే, ఉద్యోగంలో పొద్దున్న సాయంత్రం గుడ్ మార్నింగ్ కొడతాం కాదు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
2 సంవత్సరాలు పనిచేసాం, ఒక్క రూపాయి తీసుకోలేదు నేను. ఆయన ఏం చెప్పారంటే, మీరు ఈ సెక్షన్ చూడండి సార్, టాలెంట్ బ్యాంక్ నుండి పెడతాం మనం, ఈ కథలన్నీ కూడా బాగున్న కథలన్నీ మీరు సెలెక్ట్ చేయండి, అవన్నీ కొనేద్దాం, కొనేసి మన బ్యాంకులో వేద్దాం, రేపు పొద్దున్న మనమే తీయచ్చు, లేదా ఇంకోటికైనా అమ్మచ్చు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అమెరికా ఐడియాల ఉద్దేశం నేను ఇక మూసుకుని ఉన్నాం. 4 రోజులు కథలు ఇంటికి వెళ్ళాం.
హ్మ్.
దాంట్లో సాయి ప్రకాష్ గారు అబ్బాయి కూడా హెడ్ అండి.
ఓకే.
వాళ్ళు కథ చెప్తుంటే కూర్చుని కథ లేక నిద్ర వస్తుంది మాకు. అందుకే మళ్ళీ అటు ఇటు తిరుగుతూ కథ వింటూ ఇలా బాగున్న కథ బాగుందని బాగోలేదని ఇలాగ పెట్టేవాళ్ళం.
హ్మ్. ఓకే.
ఇలా చేసింది ఏమంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు సార్, నా మాట వినండి సార్ అని చెప్తే ఆయన వినలేదు. కట్ చేస్తే 4 నెలలు పోయింది, ఆ దుకాణం మూసేశారు.
ఓకే.
అంటే నేను ముందు చెప్పాను, వీళ్ళు ఒక 6 నెలలు దాన్ని భోజనాలు పెట్టి అందరికీ జీతాలు ఇచ్చిన తర్వాత 6 నెలలు పోయిందని మూసేశారు.
హ్మ్.
ఇప్పుడు సినిమా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వేరండి, కంప్యూటర్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వేరండి.
హ్మ్. అదే.
వాళ్ళకి ఆ నాలెడ్జ్ వేరు, మన నాలెడ్జ్ వేరు. ఇప్పుడు మనం సినిమాలు తీసేటప్పుడు పేపర్ మీద రాసుకున్నాం, ఈ పక్కనేమో ఇది రాయాలి, ఈ పక్కనే షార్ట్ డివిజన్ రాయాలి రాసేవాళ్ళం కదా.
హ్మ్. అదే.
వీళ్ళకి అలా కాదు, కంప్యూటర్లు తెచ్చుకుంటారు. సరే ఎవరిని కామెంట్ చేయడం దగ్గర మనం అనుకున్నాం, అది దుకాణం వాళ్ళే మూసేశారు.
అంటే వాళ్ళ మీద కోపంతో ఏమైనా ఈ ప్రయత్నం చేస్తున్నారేంటి? అదే.
చిన్న పని అండి ఇది, చిన్న పని ఇది. దీనికి వాళ్ళలాగా లక్షల లక్షలు ఆఫీసులు, స్టాఫ్లు, భోజనాలు ఏం అక్కల.
అదే. అదే. హ్మ్.
మీకు ఒక రహస్యం చెప్పనా, నాకు ఆఫీస్ లేదు ఇప్పుడు, ఇప్పటికీ ఇప్పుడు కూడా ఆఫీస్ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇందాక నాగేశ్వర రెడ్డి గారు అడిగారు మీ ఆఫీస్ ఎక్కడని, నా కారే ఆఫీస్ అని చెప్పా.
<laughs> హ్మ్.
మీకు ఏం కావాలి, డబ్బు కావాలి, నా ఫోన్లో ఉన్నాయి, మీకేం కావాలి, అవునా కాదా చెప్పాలి. ఇంక నా ఏం నాతో మీ పనే ఉంది ఇంకా అసలు.
హ్మ్. అదే.
ఆఫీసులో కూర్చుని నువ్వేంటి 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 కూర్చుని తీసుకునేంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఎవడు కదా ఇంట్లో కూర్చుంటాడు. ఈ బడ్జెట్ మినిమం అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దండి.
హ్మ్. ఓకే.
ఆఫీస్ తీసి అందరూ భోజనాలు పెట్టి కూర్చోపెట్టి కబుర్లు చెప్పి మందులేసి ఎన్ని అవసరం లేదు.
హ్మ్.
ఎవడ కదా ఇంటిగా రెడీ చేసుకుంటాడు. షూటింగ్ రేపు పొద్దున్న షూటింగ్ మా సీనియర్లతో డబ్బులు ఇస్తాడు, పని చేయిస్తాడు, అంతే.
హ్మ్. హ్మ్.
మాకు అసలు ఎంత మెన్ వర్క్ తగ్గిస్తాం పనులు.
ఓకే.
ఇదయింది.
హ్మ్.
వాళ్ళు దుకాణం సర్దేశారండి వాళ్ళు, ఎవరో పీపుల్స్ మీడియా వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ దిల్ రాజు గారు పెట్టారు.
హ్మ్.
ఈ టాలెంట్ వాళ్ళు హంట్ పెట్టారు వాళ్ళు.
అదే.
ఆల్రెడీ మేము టాలెంట్ని పట్టేసాం మేము.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక కుర్రోడు అద్భుతంగా తీశాడు ఒక షాట్, అతనికి రేపు పొద్దున ట్రయల్ షూట్ చేస్తున్నాం, ఎల్లుండి నుంచి అతను సినిమా చేస్తాను, షూటింగ్ చేస్తాను.
హ్మ్. అదే.
అది ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి తీసాడు షాటు, చూసాం, దాన్ని మనం రేపు నుంచి అమలు జరుపుతాం.
హ్మ్.
ఈ మాత్రం దానికి పెద్ద పరీక్షలు వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టాల్సిన అంత అవసరం లేదండి.
ఓకే. అదే.
ఒక రోజు షూటింగ్ చేస్తే అది తీయగల లేదా భయపడుతున్నాడని తెలిసిపోద్దండి.
హుహు.
అంటే ఇప్పుడు సినిమా తీసేవాడికేమో కష్టం తెలుసు, చూసేవాడికి ఏం తెలియదు కదా, చెత్తలో తీశాడు, ఆ షాట్ ఇలా పెట్టవలసింది, ఆ హీరో ఇలా ల్యాగ్ వచ్చింది అని వాళ్ళు చూసేవాడు చెప్తాడు.
అదే. హ్మ్. అదే.
100 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కునే మీకన్నీ తెలియట్లుంటే లక్ష పెట్టి సినిమా తీసి మాకు తెలియదు ఆ మాత్రం, మాకు తెలుసు కదా.
హ్మ్. అదే. హ్మ్.
నీకేమో చూసే ఎక్స్పీరియన్స్, మాకు చేసే ఎక్స్పీరియన్స్.
అదే.
కాబట్టి ఇట్లు లాభాలు వదిలేయండి. ఎందుకంటే భారతదేశంలో సినిమా ఇండస్ట్రీలో ఉన్నది 5 to 10% success.
ఆ 5 to 10%లో ఎవరుంటారండి? నెంబర్ 1 బ్యానర్లు ఉన్నాయి, నెంబర్ 1 ప్రొడక్షన్ హౌస్లు ఉన్నాయి, నెంబర్ 1 హీరోలు, నెంబర్ 1 డైరెక్టర్లు ఉన్నారు. ఈ చిన్న సినిమాలు ఈ మధ్య ఆడినాయి కదా, మ్యాడ్ అని బలగం అని మీరు అడగచ్చు క్వశ్చన్.
అదే
మళ్ళీ మీ క్వశ్చన్ కూడా నేను వీటి వెనకాల బోల్డ్ కథ ఉందండి.
అదే అదే అదే.
బలగం తీసిన వాళ్ళు దిల్ రాజు గారు, మ్యాడ్ తీసిన వాళ్ళు వంశీ గారండి.
అవును,
ఈ కాకుండా నానాటి తీసిన సినిమా ఏం ఆడింది చెప్పండి ఒకటి.
కరెక్టే. మీరు చెప్పేట్లు చాలా లాజిక్ ఉంది.
2 కోట్లు 3 కోట్లు తీసిన సినిమా పలానా సినిమా ఆడిందని చెప్పండి.
అవును.
అవన్నీ అవి కూడా మ్యాడ్లు గీడ్లు అన్నీ కూడా 5 కోట్లు 6 కోట్లు తీసిన సినిమాలండి. దానికి 1 కోటి రూపాయలు పబ్లిసిటీ ఖర్చు పెట్టారు, దానికి ప్రమోషన్ చేశారు, బోర్డు చేశారండి.
అదే.
ఈ కోటి రూపాయలు 2 కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు, మధ్యలో ఆగిపోతారు.
కానీ దీని మీద మీరు చాలా అధ్యయనం చేసినట్టుగా కనిపిస్తుందండి. రాత్రి నిద్రపోవట్లేదండి మీరు.
చెప్పాను కదా 9 10కి పడుకుంటాను. అక్కడే సార్ ఎక్స్పీరియన్స్ మనకు తెలిసిపోద్దండి. జీవితం మన గుణపాఠాలు నేర్పుద్ది అంటారు కదా, మన జీవితంలో ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నాం.
క్షౌరం అయితే కానీ వివరం కాదంటారు.
ఎస్, నాకు షవరం అయింది, మీకంటే ముందే అయింది.
అదే.
2004లోనే అయింది షవరం అండి. నేను 25 లక్షల పెట్టి సినిమా ఇండస్ట్రీకి వచ్చా. ఒక సినిమా తీస్తే 25 పోద్దేమో 5తో సినిమాలు తీద్దామని 5 సినిమాలు తీశాను.
అదే.
5 5 5 ఇచ్చా. ఎవడో ఒక సినిమా పోయినా మిగతా 4 మిగులుతాయి కదని.
అదే.
నా అదృష్టం ఏంటంటే 5 పోయినాయి.
అదే.
అది పోవడం అంటే తీయలేదు అసలు, అసలు తీయలేదు సినిమా, తీయకుండా డబ్బు తెప్పిస్తారు.
అదే. అదే.
సరే ఈ ఆ 25 లక్షలు వాళ్ళకి ఇచ్చిపోకూడదు, మనం ఓ సినిమా తీసి పోకూడదని ఓ సినిమా తీసాం. అది చాలా ఈజీగా షూటింగ్ చేశాను, ఈజీగా రిలీజ్ చేశాను, ఈజీగా నాకు అంటే ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనిపించింది.
ఇప్పుడు జోదానికి కూడా ఒక మాట అంటారు, పేకాట ఆడితే వాళ్ళు చూసి ఆడితే పాడికుండ లాంటిది పేకాట అని.
ఇప్పుడు ప్యాకాట మనం కళ్ళతో ముక్కలు చూసుకుంటామండి, బాగాలేదని పడేయచ్చు మనం. ఇది అలా కుదరదు. సినిమా కాపీ వచ్చేదాకా బాగుందిలే తెలియదు మనకి, బాగోపోయినా దాన్ని మళ్ళీ మనం ప్రేమించాలి.
హ్మ్. అదే.
ఇప్పుడు నాకు 3 విషయాలు తెలుసు సార్. సినిమా తీయటం వచ్చు, సెన్సార్ చేయించడం వచ్చు, పిల్లకి సారి పెట్టి అత్తరిని పంపినట్టుగా థియేటర్కి పంపడం వచ్చు. ఆ తర్వాత అది సినిమా పోతుందా వస్తుందా అది కూడా నాకు క్లారిటీ తెలుసు.
హ్మ్.
నన్ను ఎవడైనా కామెంట్ చేసినా ఏం భయం లేదు, నా వెనకాల కామెంట్ చేస్తే అలా వెనకబడిన.